అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్సుప్రీం కోర్టు సంచలన తీర్పు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయనప్పటికీ జీఎస్టీ కస్టమ్స్ కేసుల్లో ముందస్తు బెయిల్ మంజూరు చేయవచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. యాంటిసిపేటరీ బెయిల్ నిబంధన ఈ రెండు చట్టాలకు వర్తిస్తుందని తెలిపింది. ఒక వ్యక్తిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోయినా ఆయన ముందస్తు బెయిల్ నిమిత్తం కోర్టులో దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొంది. కస్టమ్స్ చట్టంలోని శిక్షణ నిబంధనలు, జీఎస్టీ చట్టం, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నాయని ఆరోపిస్తూ రెండు వేల పద్దెనిమిదిలోని రాధికా అగర్వాల్ అనే మహిళ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై సీజేఐ సంజీవ్ ఖన్నా, న్యాయమూర్తులు ఎంఎం సుందరేష్, బేలా ఎం త్రివేదిలతో కూడిన ధర్మాసనం గతేడాది మే పదహారున విచారణ చేపట్టి తీర్పును రిజర్వ్ చేసింది. తాజాగా ఆ తీర్పు వెల్లడించింది. కొత్త క్రిమినల్ చట్టాల ప్రకారం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, భారతీయ నాగరిక సురక్షా సంహితలోని నిబంధనలు కస్టమ్స్, జీఎస్టీ కేసులకు వర్తిస్తాయని బెంచ్ వెల్లడించింది. ఈ చట్టాల కింద ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోయినా ముందస్తు బెయిల్ పొందే అర్హత కలిగి ఉంటారని పేర్కొంది. జీఎస్టీ కింద సోదాలు, స్వాధీన కార్యకలాపాల సమయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు బెదిరింపులకు పాల్పడడాన్ని తాము ఆమోదించబోమని స్పష్టం చేసింది. అటువంటి కార్యకలాపాలలో పాల్గొన్న అధికారులు శాఖపరమైన చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని ధర్మాసనం పేర్కొంది. Thank you for watching this video.